నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మనము ఒక అద్భుతమైన యోగమైన మహాలక్ష్మి యోగం గురించి తెలుసుకుందాము. ఈ యోగం సంబంధించి అనేక రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్లో ఏ ఒక్కటి కనుక మీ జాతకాల్లో ఉన్నా కూడా మీకు ఈ యోగం ఉన్నట్టుగానే భావించాలి. వాటిల్లో కొన్ని రూల్స్ నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇవ్వడం జరిగింది చూడండి. ఇందులో మొదటి రూల్ ఏమంటే, లగ్నాధిపతి భాగ్యాధిపతి కలిసి ఒకే చోట ఒకే రాశిలో ఉండాలి, లేదా భాగ్యాధిపతి కేంద్ర స్థానంలో ఉండాలి. అంటే కేంద్ర స్థానాలు అంటే 1, 4, 7 లేదంటే 10, లేదా భాగ్యాధిపతి కోణ స్థానాల్లో ఉండాలి. కోణ స్థానాలు అంటే 1, 5, 9, లేదా భాగ్యాధిపతి ఉచ్చ పొంది ఉండాలన్నమాట. దీనికి సంబంధించిన 4 ఎగ్జాంపుల్స్ మనం చూద్దాము. లగ్నము కర్కాటక లగ్నం అనుకోండి. సో కర్కాటక లగ్నానికి భాగ్యాధిపతి ఎవరైతారు? 9 మీన రాశి కదా, అందుకని గురువు అవుతాడు అనమాట. గురువు భాగ్యాధిపతి ఇక్కడ. మరి లగ్నాధిపతి ఎవరు? చంద్రుడు కదా. సో మొదటి రూల్ ప్రకారము లగ్నాధిపతి కనుక భాగ్యాధిపతితో కలిసి ఎక్కడ ఏ రాశిలో ఉన్నా సరే ఆ వ్యక్తికి లక్ష్మీ యోగం ఉందనే చెప్పాలి మనం. ఫర్ ఎగ్జాంపుల్, గురువు ప్లస్ చంద్రుడు కలిసి తులారాశిలో ఉన్నారనుకోండి, అప్పుడు రూల్ 1 సాటిస్ఫై అయిందని చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు మనము రెండో ఎగ్జాంపుల్ చూద్దాము. మిథున లగ్నం అనుకోండి, దీనికి 9వ ఇల్లు వచ్చి కుంభరాశి అవుతుంది, అంతే కదా. కుంభరాశికి అధిపతి శని, అంటే భాగ్యాధిపతి శని అన్నమాట. ఈ శని కనుక కేంద్ర స్థానాల్లో ఉంటే, అంటే కేంద్ర స్థానం అంటే మనం ఏం చెప్పుకున్నాము? 1, 4, 7, 10. ఈ స్థానాలు ఎక్కడైనా సరే శని కనుక ఉంటే, అంటే శని ఇక్కడున్నా, లేదంటే శని ఇక్కడున్నా, లేదంటే శని ఇక్కడున్నా, లేదంటే శని ఇక్కడున్నా కూడా, ఈ 4 చోట్ల ఎక్కడున్నా సరే శని రూల్ నెంబర్ 2 సాటిస్ఫై అవుతుందని చెప్పాలి. ఆ వ్యక్తికి మహాలక్ష్మి యోగం ఉందని చెప్పాలన్నమాట. ఇప్పుడు మూడో ఎగ్జాంపుల్ చూద్దాము. ఇప్పుడు లగ్నం కనుక సింహ లగ్నం అయిందనుకోండి. సింహ లగ్నం అయినప్పుడు భాగ్యాధిపతి ఎవరైతారు? కుజుడు కదా. తొమ్మిదో ఇల్లు మేషరాశి అవుతుంది కదా కుజుడు. ఆ కుజుడు కనుక 1, 5, 9 స్థానాల్లో కనుక ఉంటే, అంటే 1 అంటే ఇక్కడ లగ్నం, 5 అంటే ఇది, 9 అంటే ఇది సొంత ఇల్లు. కాబట్టి కుజుడు ఇక్కడ ఉన్నా, లేదంటే కుజుడు ఇక్కడ ఉన్నా, లేదంటే కుజుడు ఇక్కడ ఉన్నా కూడా ఆ వ్యక్తికి మహాలక్ష్మి యోగం ఉందని మనం చెప్పచ్చు అనమాట. ఇప్పుడు నాలుగో ఎగ్జాంపుల్ చూద్దాము. ఇప్పుడు లగ్నం వచ్చి ఫర్ ఎగ్జాంపుల్ వృషభ లగ్నం అయింది అనుకోండి.
వృషభ లగ్నానికి భాగ్యాధిపతి ఎవరైతారు? శని కదా. ఎందుకంటే 9వ ఇల్లు మకర రాశి కదా. అప్పుడు మకర రాశికి అధిపతి ఎవరు? శని కదా. ఆ శని కనుక ఉచ్చ పొంది ఉండాలన్నమాట. ఉచ్చ పొందడం అంటే ఆయన తులారాశిలో ఉచ్చ పొందుతాడు కదా. ఇప్పుడు భాగ్యాధిపతి శని వృషభ లగ్నానికి భాగ్యాధిపతి అయిన శని ఉచ్చ పొందితే ఆ వ్యక్తికి కూడా మహాలక్ష్మి యోగం ఉందని చెప్పొచ్చు అనమాట మనం. కాబట్టి మహాలక్ష్మి యోగానికి అనేక రూల్స్ ఉన్నాయి. వాటిలో కొన్ని రూల్స్ నేను మీతో పంచుకున్నాను. మీ కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.